Bible Mission నాయకుడు, కలువరి నాథుని ప్రియసుతుడు, ఫాదరు దేవదాసు.
Bible Mission నాయకుడు, కలువరి నాదుని ప్రియసుతుడు, ఫాదరు దేవదాసు.
అందరికీ మరణాత. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట నేటి పరిశుద్ధ ఆదివారపు దీవెనలు శుభములు మీకెల్లరికూ కలుగునుగాక. ఆమేన్. అందరికీ మరణాత. ప్రియమైన దేవుని పిల్లలారా, పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని వాక్యమును చదువుకొని ప్రార్థన చేసుకొని వాక్యం మనం ధ్యానం చేసుకుందాము. పరిశుద్ధుడైనటువంటి యోబు గారి గ్రంథము 37వ అధ్యాయము 14వ వచనం మనం చదువుకుందాం. యోబు, ఈ మాట ఆలకింపుము, ఊరకుండి దేవుని అద్భుత క్రియలను ఆలోచింపుము. దేవుడు తన వాక్యమును బట్టి మనలను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా దేవా, నీ వందనాలు స్తోత్రాలు తండ్రి. నేటి దినమున నీ దివ్య సన్నిధిలో నీ వాక్యం మేము ధ్యానించుటకు, మీ మహిమ రాకకు మేము సిద్ధపడుటకు దేవా మీరే వాక్యం ద్వారా మాతో మాట్లాడమని వేడుకుంటున్నాం. మాకు సహాయం దయచేయమని వేడుకుంటున్నాము. నాయన, ఇదిగో మాకు ఆత్మ సంబంధమైన నాయన పరలోక రాజ్యమును సంపాదించుకునే అర్హత నీ వాక్యానుసారముగా మేము జీవించుట ద్వారా తండ్రి మేము కలిగి ఉండునట్లుగా మమ్మల్ని ఆశీర్వదించమని, సమయంలో మీరే మాతో మాట్లాడమని వాక్యమై ఉన్న యేసునామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత.
కూడి వచ్చిన దేవుని పిల్లలారా, రెండవ రాకడలో త్వరగా వరుడుగా వచ్చుచున్నటువంటి ప్రభు ఆయన యొక్క దివ్య లక్షణముల చేత మనలను వధువుగా అలంకరించి మహిమ మేఘమెక్కించుకొనుగాక. ఆమేన్. త్రిత్వదేవుని దీవెన మీకెల్లరికూ కలుగునుగాక. ఆమేన్. అందరికీ మర్నాథ. ప్రియ దేవుని పిల్లలారా, పరిశుద్ధ గ్రంథములో నుండి మనం చదువుకొని ఉన్నటువంటి వాక్య భాగము అనగా యోబు గారి గ్రంథము 37వ అధ్యాయము 14వ వచనములో మరి స్పష్టంగా మనం ఒక మాటను మనం చూడగలుగుతున్నాము. ఏమిటి అని అంటే, ఈ మాట ఆలకింపుము, ఊరకుండి దేవుని అద్భుత క్రియలను ఆలోచింపుము అని యోబు గారిని పిలిచి చెప్పుట అనేటువంటిది మనం చూడగలుగుతున్నాం. తన స్నేహితులు మాట్లాడుతూ ఉన్నారు. ఓకే, ఇక్కడ యోబు అనేటువంటి స్థానములో నీవు నేను మనము ఉన్నాం, మన పేరు పెట్టి మనల్ని పిలుస్తున్నారు అనేటువంటిది మనం గ్రహించుకుందాం అంటున్నాను. ఇప్పుడు మన పేరు పెట్టి దేవుడు ఈ వాక్యం ద్వారా మనల్ని పిలిస్తే మన యొక్క స్పందన ఎలా ఉంటుంది అనేటువంటిది మనం గ్రహించుకోవాల్సిన వారమై ఉన్నాం. ఈ మాట ఆలకింపుము, ఊరకుండి దేవుని అద్భుత క్రియలను ఆలోచింపుము. కాబట్టి ఈ వాక్యాన్ని అనుసరించి నేటి దినమున మనము ధ్యానించబోచు ఉన్నటువంటి అంశము ఏమిటి అని అంటే, ఆలోచన గొప్ప శక్తి గలది. ఆలోచన గొప్ప శక్తి కలది అనేటువంటి అంశమును ఈరోజు మనం ధ్యానం చేయబోతున్నాం. మరి ఆలోచింపము అన్నారు, ఆలోచన చేయవలసినటువంటి వారమై ఉన్నాం. ఈ ఆలోచన అనేటువంటిది గొప్ప శక్తి కలిగినటువంటిది. ఆలోచన రెండు విధములుగా మరి కనబడుతున్నది. ఒకటి మంచి ఆలోచన, రెండు చెడ్డ ఆలోచన. మంచి ఆలోచన అనిన దానికి గొప్ప శక్తి ఉన్నది, చెడ్డ ఆలోచన అనిన దానికి గొప్ప శక్తి ఉన్నది. అంటే అసలు ఆలోచనకే గొప్ప శక్తి ఉన్నది. కాబట్టి ఆలోచన గొప్ప శక్తి కలిగినటువంటిది కాబట్టి దానిని మంచి ఆలోచనగానే మనము మరి తీసుకొని జీవితాన్ని గడుపుకొనవలసినటువంటి వారమై ఉన్నామనేది మనం గ్రహించుకోవాలి. మంచికి ఎప్పుడు స్థానం ఉన్నది అంటే అది నిలకడగా ఉంటుంది, అది సజీవమైనటువంటిదిగా ఉంటుంది. కారణం ఏంటి అని అంటే, మంచి అనేటువంటి ఆలోచన దేవుని సంబంధముగా వచ్చినటువంటిది, దేవుని నుండి వచ్చినటువంటిది.
దేవుడు మంచి ఆలోచనతో సృష్టి యావత్తును మానవాళిని దేవుడు చేసినటువంటి వారై ఉన్నారు. మరి చెడ్డ ఆలోచన అనేటువంటిది అపవాది నుండి వచ్చినటువంటిది. అది సృష్టిని మానవాళిని మరి పాడు చేయడానికి ఆ శక్తిని అది వాడుచు ఉన్నది. కాబట్టి ఇప్పుడు మనము రెండు విషయాలను తెలుసుకుంటూ ఉన్నాము. ఆలోచన అనేటువంటి దానికి గొప్ప శక్తి ఉన్నది. దేవుని సంబంధమైనటువంటి ఆలోచన పరిశుద్ధమైనటువంటిది, అది మంచిని జరిగించుటకు మరి నడిపిస్తుంది. చెడ్డ ఆలోచన సాతాను సంబంధమైనది, అది చెడును పాపమును నాశనమును చేయడానికి నడిపిస్తుంది. ఇది మనము తేటతెల్లంగా ఎరిగినటువంటి వారమే. అయితే మనము ఆలోచన మరి ఏది తీసుకొని మనం జీవితాన్ని గడుపుతున్నాము? మంచి ఆలోచన కలిగిన వారంగా ఉంటున్నామా, చెడ్డ ఆలోచన కలిగిన వారం ఉంటున్నామా అనేటువంటిది మనము గ్రహించుకోవలసిన వారమై ఉన్నాం. ఇక్కడ యోబు గారిని వారి స్నేహితుడు పిలుస్తూ అంటూ ఉన్నారు, యోబు మరి ఆలోచించుము, ఈ మాట ఆలకింపుము, ఊరకుండి దేవుని అద్భుత క్రియలను ఆలోచించుము అంటున్నాడు. ఊరకుండి దేవుని అద్భుత క్రియలను ఆలోచించమంటున్నాడు. ప్రియ దేవుని పిల్లలారా, ఒక దేవుని అద్భుత క్రియలను గురించి ఉన్నటువంటి విషయం మాత్రమే కాదు, మనము మన జీవితములో చేయుచున్న ప్రతి పని విషయములో కూడా మరి ఆలోచన చేయవలసినటువంటి వారమై ఉన్నాం. ఆలోచించకపోవడం వలననే, జాగ్రత్తగా మంచి ఆలోచన చేయకపోవడం వలననే జీవితములో కష్టము నష్టము అనేటువంటివి, బాధలు అనేటువంటివి, వ్యాధులు అనేటువంటివి, మరి అనేకమైనటువంటి సమస్యలు అనేటువంటివి ఎదుర్కొనుట అనేటువంటిది జరుగుతూ ఉన్నది. కాబట్టి మనం కొంచెం ఊరకుండుట, ఆగుట, ఆలోచించుట, మంచి ఆలోచనకి మనము మరి అవకాశం ఇచ్చి మన జీవితము నడుపుకొనుట అనేటువంటిది చెయ్యాలి అనేటువంటిది ఈరోజు వాక్యం యొక్క మరి భావమై ఉన్నది. కాబట్టి దేవుని అద్భుత క్రియలను ఆలోచించాలి అనేటువంటి విషయానికి వచ్చినట్లయితే దేవుడు మన కొరకు ఏమి చేయుచు ఉన్నారో అది యావత్తు మంచిది అయి ఉన్నది. కాబట్టి దేవుడు మన కొరకు, నా కొరకు ఏమి చేయుచు ఉన్నారు, కాబట్టి దాన్ని నేను ఆలోచించి నా జీవితము మంచి ఆలోచన ద్వారా గడుపుకోవాలి అనేటువంటి తీర్మానము ఈరోజు మనము కలిగి ఉండాలంటూ ఉన్నాను. కొన్ని విషయాలను మనము ఉదాహరణలతో కూడా పరిశుద్ధ గ్రంథంలో నుండి ఈ అంశమును గురించి మనము ధ్యానించు ప్రయత్నం మనం చేద్దాం. ప్రియ దేవుని పిల్లలారా, ఆలోచన ఒక వ్యక్తిని గొప్పవానిగా చేస్తుంది. అలాగే ఆలోచన ఒక వ్యక్తిని అసలు బ్రతుకే లేకుండా చేస్తుంది. అంటే చూడండి, ఆలోచన అనేటువంటిది జీవిత సంబంధమైనటువంటిది, అది దాని ద్వారానే మనము జీవించే వారంగా ఉంటాము. ఒక గొప్ప స్థానంలోనికి, స్థితిలోనికి రావడానికి ఒక ఆలోచనే మరి కారణముగా నిలుస్తుంది. అసలు జీవితమే లేక బ్రతికే లేకుండా పోవడానికి కూడా ఒక ఆలోచనే కారణమవుతుంది. కాబట్టి ఇది చాలా జాగ్రత్తగా మనము మరి పరిశీలించవలసినటువంటి విషయము, నిర్ణయం తీసుకొనవలసినటువంటి విషయము అనేది మనము గ్రహించుకోవాలంటూ ఉన్నాను. మరి ఆలోచనకి ఇంత గొప్ప బలము ఉన్నది కాబట్టి మరి ప్రభువు అనగా దేవుడు సృష్టిని తన ఆలోచనతో, ఒక మాటతో సృష్టిని చేస్తున్నటువంటి వారుగా ఉన్నారు. మనం మరి ఆలోచనకి గొప్ప శక్తి ఉంది అన్నాము. మరి అవ్వమ్మ గారిని ఆ సాతాను లేక అపవాది వచ్చి శోధించి మరి తన ఆలోచనను చెప్పినప్పుడు ఆ ఆలోచనను మరి మనసులో పెట్టుకొని ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్నటువంటి అవ్వమ్మ గారితో మరి జరిగినటువంటి పని అంటే తినకూడదన్న వృక్షఫలములను ఆమె ఆజ్ఞను అతిక్రమించి తీసుకొని వచ్చుటను బట్టి ఏం జరిగిందంటే బలమైనటువంటి ఆలోచన ఆమెను బలమైనటువంటి మరి పాపములో పడవేస్తున్నదిగా ఉన్నది. ఇప్పుడు ఈ ఆలోచన బలమైనది కాబట్టి తాను ఆజ్ఞను అతిక్రమించి పాపము చేస్తున్నందువల్ల, సాతాను మాట వినినందువల్ల ఆలోచనకు గొప్ప శక్తి ఉన్నది కనుక ఈ చెడ్డ ఆలోచనకు కూడా గొప్ప శక్తి ఉన్నది కాబట్టి ఈ గొప్ప శక్తి వారిని బంధించి వేస్తున్నది. ఈ బంధకములో చిక్కుకున్నటువంటి అవ్వమ్మ గారు ఆదాము గారిని కూడా పాపపు బంధకములో చిక్కుకునేటట్లుగా చేసింది. ఆలోచన మరి తీర్మానము అనేటువంటిది తాను చేసి వృక్షఫలములను మరి అవ్వమ్మ గారు ఇచ్చినప్పుడు తిన్నారు కాబట్టి ఆ ఆలోచనకు కట్టుబడ్డాడు. అది చెడ్డ ఆలోచన కాబట్టి ఆలోచనకు గొప్ప శక్తి ఉన్నది కనుక ఆదాము గారిని కూడా పాపము చిక్కించి వేసుకున్నది, దాన్ని బంధకముల్లో బంధించి వేస్తున్నటువంటిదిగా ఉన్నది. కాబట్టి ఇప్పుడు ఈ ఆలోచన గొప్ప శక్తి కలిగినటువంటి ఆలోచన ఇది బంధించి వేసింది. దీనిలో నుండి బయటకు రావడానికి ఏం చేయాలి అనేటువంటి ఆలోచనలో మంచి అనగా దేవుని సంబంధమైనటువంటి ఆలోచన వీరు చేయలేకపోయారు.
దేవుని సంబంధమైనటువంటి ఆలోచన గనక వీరు చేస్తున్న వారుగా ఉండి దేవుని వేడుకొనడానికి, పశ్చాత్తాపడి క్షమాపణ అడగడానికి, మరి మా జీవితానికి విమోచన ఎలాగూ అనేటువంటిది వారు అడగడానికి ఆలోచన చేస్తున్న వారైతే, దైవ సంబంధమైనటువంటి ఆలోచన అది కూడా బలమైనటువంటిది కాబట్టి వారిని పాపము నుండి విడిపించడానికి కార్యము అక్కడే వెంటనే జరిగిపోయేది. వారు దేవుని అడగలేకపోయినటువంటి వారుగా ఉన్నారు. ఇప్పుడు అది మరి తరతరములకు కూడా వ్యాపించినటువంటిదిగా ఉన్నది. నీ నా మన అందరి దగ్గర కూడా ఆ లక్షణము అనేటువంటిది వచ్చింది. దేవుని అడిగే ఆలోచన చేయలేకపోతూ ఉన్నాం. కాబట్టి దేవుడు బైబిల్ మిషన్ను బయలుపరిచినటువంటి వారు ఉన్నారు. అది దేవుని యొక్క ఆలోచన. మన వాళ్ళని ఆయన రక్షించుట కొరకై ఎలాగైతే మరి శరీరధారిగా వచ్చిన వారు ఉన్నారో, ఆయన రక్షణ కార్యాన్ని నెరవేర్చిన వారు ఉన్నారో, ఆయన శరీర రక్తములను మరి ఆహార పానీయములుగా ఇచ్చినటువంటి వారు ఉన్నారు. ఆయన రెండవ రాకడలో రాబోతున్నటువంటి విషయము రాకడ సూచనలుగా ఆయన తెలియపరిచిన వారు ఉన్నారు. అలాగే Bible Mission ద్వారా మనము దేవుణ్ణి అడిగేటువంటి ఆలోచన విధానాన్ని కూడా దేవుడు బయలుపరచిన వారు ఉన్నారు. ఎం దేవదాసు అయ్యగారికి, దైవజనులైన ఎం దేవదాసు అయ్యగారికి దేవుడు బైబిల్ మిషన్ను బయలుపరిచి మనము దేవుని యొక్క అద్భుత క్రియలను గురించి ఆలోచించడానికి, ఆలోచించి అడగడానికి దేవుని సంబంధమైన ఆలోచన మనం కలిగి ఉండుట ద్వారా దేవుని యొక్క ఆలోచనకు గొప్ప శక్తి ఉన్నది కాబట్టి ఆ గొప్ప శక్తి ద్వారా మనము పాపము నుండి విడిపించబడి దేవుని రాజ్యంలోనికి చేరే పరిశుద్ధమైనటువంటి స్థితి కలిగిన వారంగా ఉండడానికి, దేవా నాకు కనబడుము, నాతో మాట్లాడుము, అందరికీ కనబడుము, అందరితో మాట్లాడుము అని ఊరకుండి దేవుని యొక్క మరి మాట కొరకు ఎదురు చూసేటువంటి, కనిపెట్టుకుని ఉండేటువంటి సన్నిధి అనబడినటువంటి గొప్ప స్థితిని Bible Mission ద్వారా దేవుడు మానవాళికి ఇచ్చినటువంటి వాడై ఉన్నారు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఆలోచనకి గొప్ప శక్తి ఉన్నది. మంచి ఆలోచనకి గొప్ప శక్తి ఉన్నది, చెడ్డ ఆలోచనకి గొప్ప శక్తి ఉన్నది. ఇవి రెండు శక్తి కలిగినటువంటివే.
ఇప్పుడు మంచి ఆలోచనను మనము ఆశ్రయించినట్లయితే ఈ శక్తి మనల్ని విడిపిస్తుంది. చెడు మీద మంచికి ఎప్పుడూ విజయము ఉన్నది. యేసుక్రీస్తు ప్రభువారు సమస్త మానవాళి యొక్క పాపములను ఆయన జయించి పునరుద్ధానుడై తిరిగి లెగవడానికి గల కారణము ఆయన మంచి ఆలోచన కలిగినటువంటి వారు. ఆయన ఆలోచన, ఆయన ప్రణాళిక, ఆయన మన కొరకు చేయు కార్యము, తీర్మానము ఆయనకు విజయమును కలగజేస్తున్నదిగా ఉన్నది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారే మనకు రక్షకుడై ఉన్నారు. మనము ఆయనను అంగీకరించినట్లయితే ఆలోచన ద్వారా మనం ఆయన మాట ఆలకించి దాన్ని నెరవేర్చుట ద్వారా దేవుని యొక్క మరి నిత్యజీవములోనికి చేరగలిగినటువంటి ఆలోచన మనం కలిగి ఉండి దానిని పొందుకొనడానికి ప్రయత్నం చేయుట ద్వారా ఈ ఆలోచన శక్తి మనలను మరి మేలు పొందేటట్లుగా నడిపిస్తుంది. కాబట్టి ఆలోచన అనేటువంటి దాన్ని మనం కొంచెం జాగ్రత్తగా పరిశీలన చేసుకొని మనం జీవితాన్ని గడుపుకోవాలంటూ ఉన్నాను. అలాగే ఒక ఆలోచన ద్వారా మరి కుటుంబాలు ఐక్యమత్యము కలిగి ఉండగలుగుతున్నాయి. ఆలోచన కలిగి ఉండటం ద్వారా దేశాలు ఐక్యమత్యము కలిగి ఉండగలుగుతున్నాయి. మరి అదే చెడ్డ ఆలోచన వచ్చింది అనుకో, కుటుంబాలు విడిపోతూ ఉన్నాయి, దేశాలు విడిపోతూ ఉన్నాయి. మరి ఒక ఆలోచన ద్వారా మంచి ఎలాగూ జరిగి అందరికీ ప్రయోజనంగా ఉంటుందో, చెడ్డ ఆలోచన ద్వారా మరి కీడు జరిగి అందరికీ ఆ కీడు హాని అనేటువంటిది మరి తన యొక్క ప్రభావాన్ని కనబరుస్తూ ఉన్నది. కాబట్టి మనము ఆలోచనకున్నటువంటి శక్తిని మనము గ్రహించుకున్న వారమైతే, మంచి ఆలోచనను దాని శక్తిని ఆశ్రయించినటువంటి వారమైతే మనము గొప్ప మేలులు పొందుకోగలుగుతాం. ఎల్లవేళలా మరి మంచికే పై స్థానము ఉన్నది కాబట్టి, మంచి భక్తి అయి ఉన్నది గనక, మంచియే ముక్తి అయి ఉన్నది గనక, మనం మంచిని ఆశ్రయిస్తే మన ఆలోచన మనకు దాని శక్తి ద్వారా చేయవలసినటువంటి మేలును మనకు చేస్తుంది. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, ఇంకొన్ని విషయాలను మనము వాక్యంలో నుండి మనం చూద్దాం. అదేమిటి అని అంటే, మరి పాపము చేయకుండా ఉండడానికి యోసేపు గారు ఆలోచన చేసుకున్నటువంటి వారై ఉన్నారు. మరి పాపము చేయకుండా నేను ఉండాలి అనేటువంటి ఆలోచన యోసేపు గారిని ఎలాంటి పరిస్థితులు వచ్చినప్పటికీ కూడా పాపములో పడనీయకుండా ఆ ఆలోచన తన శక్తి ద్వారా యోసేపు గారిని కాపాడినటువంటిదిగా ఉన్నది. కాబట్టి మొదట మనము మంచి ఆలోచన అనేటువంటిది మనలో ఉంచితే దాని శక్తి వలన మనము మంచిగా జీవించగలుగుతాం, మంచిని పొందుకోగలుగుతాం, మంచి పేరు తెచ్చుకోగలుగుతాం. అలాగే ఇంకా మనం చూసినట్లయితే మరి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పాదములను అత్తరుతో కడిగినటువంటి స్త్రీ విషయానికి వచ్చినట్లయితే ఆమె ఒక మంచి ఆలోచనతో, అనగా తన పాపములకు క్షమాపణ దేవుణ్ణి అడగాలి అనేటువంటి ఆలోచనతో వెళ్ళినటువంటిదిగా ఉన్నది. తన అంతరంగాన్ని ప్రభువారు చూసినటువంటి వారు ఉన్నారమ్మా, నీ పాపములు క్షమించబడి ఉన్నవి అనేటువంటి మాట ప్రభువారు ఆమెను గురించి చెప్పగలిగిన వారు ఉన్నారు. మనం చూద్దాం. మరి లూకా గారు సువార్త 7వ అధ్యాయం 36వ వచనం నుండి 50వ వచనం వరకు చూస్తే ఆ వృత్తాంతం మనం చూడగలుగుతాం. కాబట్టి మన ఆలోచనే మంచిని ఆశ్రయించినటువంటి ఆలోచనే దాని శక్తి ద్వారా మనం మేలు పొందుకునేటట్లుగా చేస్తుంది అని ఈ విషయాలు మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. అలాగే కీడు చేయడానికి ఆలోచన చేస్తున్నటువంటి వారు ఎవరు? యోసేపు గారి యొక్క అన్నదమ్ములు కీడు చేయాలి అని అనుకున్నారు. ఆయన్ని చంపాలి, గోతులో పడవేయాలి, చంపాలి అనేటువంటి ఆలోచన చేస్తున్నటువంటి వారుగా ఉన్నారు. మరి వాళ్ళు కీడు చేయడానికి ప్రయత్నం చేసేటట్లుగా కూడా ఆలోచన వారిని నడిపించినటువంటిదిగా ఉన్నది. ఇంకా మనం చూస్తే మరి ఇస్కరియోతు యూదా గారు యేసుక్రీస్తు ప్రభు వారిని చంపాలి అన్నటువంటి ఆలోచన కలిగిన వాడుగా ఉన్నాడు. కాబట్టి తాను ధనము తీసుకునేటప్పుడు కానీ ప్రభువుని అప్పగించేటప్పుడు కానీ దాని శక్తిలో నుండి బయటకు రాలేకపోయాడు. అది పాప సంబంధమైనటువంటి ఆలోచనకు శక్తి ఉన్నది. ఆలోచన ఏదైనా శక్తి కలిగినటువంటిది. కాబట్టి ఆ ఆలోచన ఆయన్ని మరి ఇస్కరియోతు యూదా గారిని బయటికి రానివ్వలేదు. అది గట్టిగా పట్టి ఆయన్ని బంధించినటువంటిదిగా ఉన్నది. తద్వారా ఆయన మరణానికి కూడా మరి వెళ్ళిపోయినటువంటి వాడుకున్నాడు, ఆత్మహత్య చేసుకున్నటువంటి వాడుకున్నాడు. కాబట్టి మరి మంచి ఆలోచన ఎప్పుడూ మనకు మంచి చేస్తుంది అనేటువంటిది దాని శక్తి ద్వారా, చెడ్డ ఆలోచన దానికున్న శక్తి ద్వారా ఎప్పుడు కీడు హాని చేస్తుంది అనేటువంటిది మనము గ్రహించుకొని మన జీవితాన్ని కడవరి దినాల్లో కాపాడుకోవాలి, నడుచుకోవాలి అంటూ ఉన్నాను.
అలాగే ప్రియమైన దేవుని పిల్లలారా, ఇంకా మనము చూసినట్లయితే తనకు తానే మరి మేలు చేసుకొనుటకు ఆలోచించినటువంటి వ్యక్తి శిలువ మీద ప్రభుతో కూడా సిలువేయబడుతున్న రెండవ విధంగా, నీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోనండి అని ప్రభువారిని ప్రాధేయపడినటువంటి వాడు ఉన్నారు. ప్రభువారు నేడు నువ్వు నాతో కూడా పరదైసులో ఉందు అని మొదటి దీవెన అనేటువంటిది, తనకు రక్షణ దీవెన అనేటువంటిది దేవుడు ఇచ్చినటువంటి వారు ఉన్నారు. నేనేమంటూ ఉన్నానంటే తనకు ఆ ఆలోచన రావడము, దైవ సంబంధమైనటువంటి ఆలోచనను ఆశ్రయించడం అనేటువంటిది చేస్తున్నవాడుగా ఉన్నాడు కనుక ఆ ఆలోచనకు ఉన్నటువంటి శక్తి తనకు మేలు చేసినది. కాబట్టి దైవ సంబంధమైనటువంటి ఏ విషయమైనా కానీ మనకు ఆలోచనలు మనం పెట్టుకొని దానిని గురించి మనం జరిగించడానికి ప్రయత్నం చేస్తున్న వారమైతే ఆ శక్తి వలన మనకు మేలే జరుగుతుంది. కాబట్టి ఆలోచన అనేటువంటిది ఎంత ఇంపార్టెంటో, ఎంత జాగ్రత్తగా మనం దాన్ని డీల్ చేయాలో మనము గ్రహించుకోవాలి అంటూ ఉన్నాను నేను. అలాగే మరి ఒక ధనవంతుడు ప్రభువారి దగ్గరకు వచ్చి నిత్యజీవం గురించినటువంటి విషయాన్ని అడిగినటువంటి వారుగా ఉంటే ఆయన ఆజ్ఞల గురించి మాట్లాడినటువంటి వారుగా ఉన్నారు. నీ ధనాన్ని అమ్మి పేదవారికి ఇచ్చి నువ్వు వచ్చి నన్ను వెంబడించు అని అంటే అతడు మరి ముఖము చిన్నబుచ్చుకున్నవాడై వెళ్ళిపోయాడు అనేటువంటి విషయం మనం చూడగలుగుతాం. మార్కు గారి సువార్త 10వ అధ్యాయము 17వ వచనం నుండి 24వ వచనం వరకు ఉన్నటువంటి వాక్య భాగంలో చూస్తే ఈ వృత్తాంతం మనం చూడగలుగుతాము. ముఖం చిన్నబుచ్చుకుని వెళ్ళిపోయాడు. అందుకని మరి ధనవంతుడు పరలోకంలోనికి చేరలేడు అంటే సూది బెజ్జంలోనైనా దూరగలుగుతుంది కానీ ధనవంతుడు పరలోకంలోనికి చేరలేడు అనే మాట ప్రభువారు అనడానికి గల కారణము ఇదే. అంటే తన ఆలోచనలో నిత్యజీవం కావాలి అని అనుకున్నాడు, కానీ దాని మీద నిలబడడానికి, దాన్ని జరిగించడానికి, దాని వలన వచ్చేటువంటి మేలు పొందుకొనడానికి ప్రయత్నం చేయలేకపోయాడు. తద్వారా అతను వెళ్ళిపోవడం వలన మరి గొప్ప దీవెన పోగొట్టుకున్నటువంటి వాడు ఉన్నాడు. మరి మనం గమనించినట్లయితే పౌలు గారు ఉన్నారు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 20వ వచనంలో చూస్తే మన పౌరస్థితి పరలోకములో ఉన్నది అని తాను ఆలోచన కలిగిన వాడు ఉన్నారు. కాబట్టి ఇంకా చూద్దాం, కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 1-2 వచనాల్లో చూస్తే పైనున్న వాటిని వెదకాలి అనేటువంటి విషయం కూడా ఆయన మాట్లాడినటువంటి వాడు ఉన్నాడు. ఈ విషయాలన్నీ క్రైస్తవ సంఘానికి తెలియజేస్తున్నటువంటి ఈయన మరి మంచి ఆలోచన కలిగిన వాడు పరలోక రాజ్య జీవితము కావాలి, పరలోక పౌరసత్వం కావాలి అని చెప్పి ఆలోచన కలిగినటువంటి వాడుగా ఉన్నారు. కాబట్టి ఆ ఆలోచనకు ఉన్నటువంటి శక్తి ఆయనను పరలోక రాజ్య వారసుడిగా చేరడానికి, జీవితం యావత్తు గడిపేటట్లుగా, మేలు పొందేటట్లుగా, ఆత్మరక్షణ పొందేటట్లుగా, దైవరాజ్య అర్హత పొందేటట్లుగా చేయగలిగింది. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, మనం గ్రహించుకోవాలి అంటూ ఉన్నాను. ఇంకొక మాట నేను గుర్తు చేయాలనుకుంటున్నాను. అదేమిటి అని అంటే, మరి యోహాను గారి సువార్త 3వ అధ్యాయము మొదటి వచనం నుండి 12వ వచనం వరకు ఉన్నటువంటి వాక్య భాగంలో చూస్తే, అక్కడ నికోదేము గారు పరలోక రాజ్యమును గుర్చున్నటువంటి విషయాన్ని ప్రభువారిని అడగడానికి వచ్చిన వారుగా ఉంటే, ప్రభువారు తనకు వివరంగా తెలియజేస్తున్నటువంటి వారుగా ఉన్నారు. ఒక నీటి మూలముగాను ఆత్మూలముగాను జన్మిస్తేనే వాడు పరలోక రాజ్యంలోనికి చేరగలుగుతాడు అనేటువంటి విషయము మాట్లాడితే, అతడు మరి ఆలోచనను అంగీకరించలేకపోయినటువంటి వాడు ఉన్నాడు. మరి పెద్దవాడు లేకపోతే ముసలివాడుగా ఉన్నటువంటి వాడు మరలా తల్లి గర్భంలోనికి వెళ్ళి ఎలాగూ జన్మిస్తాడు అని మాట్లాడితే, ప్రభువారు వివరణ ఇస్తూ, నీవు మరి బోధకుడు అయి ఉన్నావు కదా, ఈ విషయం కూడా నీకు అర్థం కాలేదా అని చెప్తూ తను రక్షణ కార్యం నెరవేర్చడానికి వచ్చినటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఆయన ఏమంటాడు అని అంటే, మనిషి కుమారుడు పైకెత్తబడినప్పుడు అందరినీ ఆకర్షించుకుంటాను అని చెప్పినటువంటి వాడు ఉన్నాడు. అంటే యేసుక్రీస్తు ప్రభువారు సిలువ వేయబడిన తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు నెరవేర్చినటువంటి రక్షణ కార్యమును గురించి ఆలోచించినటువంటి వారు, ఆ ఆలోచన ప్రకారం రక్షణ పొందాలని ప్రభువుని ఆశ్రయించినటువంటి వారు, ఆశ్రయించినటువంటి ఆలోచనతో జీవితాన్ని గడిపేటువంటి వారు, ఆ ఆలోచనకు ఉన్నటువంటి శక్తిని బట్టి వారు రక్షణలో నడిపించబడేవారు, పరలోకంలోనికి చేరేవారు, నిత్యజీవంలోనికి చేరేవారు కాగలుగుతారు అనేటువంటి విషయం మనకి పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. ఇదే మనము సువార్త అనేటువంటి విషయంగా మనం లోకానికి బోధిస్తున్నటువంటి వారంగా ఉన్నాం. కాబట్టి ప్రభువారు మరి మన కొరకు జరిగించినటువంటి అద్భుత క్రియలు, సృష్టిని చేయడం అనేటువంటిది, రక్షణ కార్యం నెరవేర్చడం అనేటువంటిది, ఆయన శరీర రక్తములు మనకి ఇవ్వడం అనేటువంటిది, రాకడను గుర్చినటువంటి విషయం తెలియజేయడం అనేటువంటిది, తీర్పు జరగబోతూ ఉన్నదనేటువంటి విషయం తెలియజేయడం అనేటువంటిది, దాని కొరకై Bible Mission బోధ ద్వారా ఓరకుండి కనిపెట్టుకోనుండి దేవుని సన్నిధిలో మనము దైవ సంబంధమైన ఆలోచన కలిగిన వారమైండి ఆయన చెప్పింది చేయడానికి మనము ఆలోచన జీవితం గడిపితే అప్పుడు దైవ సంబంధమైనటువంటి ఆలోచనకున్నటువంటి శక్తి ద్వారా మనము పరిశుద్ధులం గావించబడతాము, పరలోకంలోనికి తిరిగి చేరేటువంటి అర్హత కలిగిన వారం కాగలుగుతాం. కాబట్టి ఈ ఆలోచనకున్నటువంటి శక్తిని గూర్చి మనము ఈ దినాన మరి ధ్యానిస్తూ ఉన్నాం. కాబట్టి జాగ్రత్తగా గ్రహించుకొని అన్ని విషయములు పరిశీలన చేసి ఇప్పుడున్నటువంటి పరిస్థితులను, మన ఆత్మీయ జీవితాన్ని మనము పరిశీలన చేసుకొని రాబోతున్నటువంటి ప్రభు యొక్క రాకడ కొరకు, రాజ్యం కొరకు మనం ఏం ఆలోచన చేస్తున్నాం? మంచిని ఆశ్రయించి దాని శక్తి ద్వారా పరలోకం సంపాదించుకోవాలా, లేక చెడుని ఆశ్రయించి ఆలోచన ద్వారా నరకంలో అగ్నిగుండంలో పడాలా? ఏది ఆలోచిస్తున్నావు అనేటువంటిది ఈరోజు నువ్వు మరి తీర్మానం చేసుకోవాలని, దాన్ని బట్టి నీకు భవిష్యత్తు అనేటువంటిది ఉన్నది అనేటువంటి విషయం గ్రహించుకోవాలని వాక్యం ద్వారా తెలియజేస్తున్నాను. దేవుని వాక్యం కాబట్టి దేవుని అద్భుత క్రియలను మనము ధ్యానించుట ద్వారా, మనం ఆలోచించుట ద్వారా దైవరాజ్యములోనికి చేరేటువంటి జీవితం మనం జీవించే ప్రయత్నం చేద్దాం. అట్టి ధన్యత, ఆలోచన జీవితము, ఆలోచన ద్వారా కలిగేటువంటి మేలు ప్రభు మనకెల్లరికీ అనుగ్రహించి మనల్ని దీవించును గాక. ఆమేన్. అందరికీ మరణాత. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. నేటి దినమున మా ప్రభువ నిన్ను గూర్చి మేము ఆలోచించుటకు, నిన్ను ధ్యానించుటకు, నీవిచ్చేటువంటి నాయన ఇదిగో మరి నీ ఆలోచన శక్తి ద్వారా మాకు చేసేటువంటి మేలులను మేము అనుభవిస్తూ నీ రాజ్యములోనికి చేరేటువంటి వారంగా మేము ఉండుటకు సహాయం మాకు దయచేయమని, Bible Mission బోధ ద్వారా, పద్ధతి ద్వారా వధువు సంఘ అర్హత మేము పొందుకోగలిగిన భాగ్యం మాకు దయచేయమని ప్రభువును రక్షకుడైన యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ సర్వశక్తిగల త్రియేక దేవుని దీవెన సదా మీకు అందరికీ తోడయుండును గాక. ఆమేన్. అందరికీ మరణాత.
ఎన్నో మిషనులు ఉన్నవి భువిలో,
ఎన్నో మిషనులు ఉన్నవి భువిలో,
సన్నిధి నేర్పిన సద్గురువెవరు?
సన్నిధి నేర్పిన సద్గురువెవరు?
సన్నిధి పరుడగు ఈ గురువే.
సన్నిధి పరుడగు ఈ గురువే.